ఇంగ్లండ్తో టెస్ట్ సిరీస్లో దుమ్మురేపుతున్న యంగ్ టీమిండియా దశాబ్దాల నాటి రికార్డులను బద్దలగొడుతోంది.
చూడడానికి ఇల్లు అందంగా ఉంటుంది, కానీ ఫ్లోర్స్ సంగతేంటి? ఎలిం ఫ్లోర్ క్లీనర్స్ ఉందిగా. క్రిమి సంహారక మరియు ఫ్లోర్ పరిశుభ్రత, షైనింగ్ మరియు స్పాట్లెస్. Elim floor cleaner.
ప్రత్యేకించి బ్యాటింగ్లో మనోళ్లు దుమ్ము రేపుతున్నారు. కెప్టెన్ Gill, రాహుల్, పంత్, Jadeja ఇప్పటికే సిరీస్లో టాప్ 4 బ్యాటర్లుగా కొనసాగుతూ నలుగురు 400 పైగా పరుగులతో ఇంగ్లాండ్ గడ్డపై తమ సత్తా చాటారు. ఇలా ఓ టెస్టు సిరీస్లో భారత బ్యాటర్లు నలుగురు 400కు పైగా పరుగులు నమోదు చేయడం ఇదే తొలిసారి. అయితే ఈ క్రమంలో Gill, Jadeja లు మాత్రం దిగ్గజాల సరసన చేరారు. కెప్టెన్ శుభ్మన్ గిల్కు నాయకుడిగా ఇదే తొలి టెస్టు సిరీస్. అలాంటిది ఫస్ట్ అసైన్మెంటే ఇంగ్లాండ్లో వచ్చిన చెక్కు చెదరకుండా ఆడుతున్న కెప్టెన్ శుభ్మన్ గిల్ నిన్న మాంచెస్టర్లో సెంచరీతో ఈ సిరీస్లో 4వ శతకాన్ని కంప్లీట్ చేసుకున్నాడు. ఫలితంగా కెప్టెన్గా తొలి సిరీస్లోనే 4 సెంచరీలు చేసిన డాన్ బ్రాడ్మెన్, సునీల్ గవాస్కర్ల సరసన చేరాడు Gill. అదీ కాకుండా బ్రాడ్మెన్ మాత్రమే ఇంగ్లాండ్లో ఒకే సిరీస్లో 4 సెంచరీలు చేసింది. అది కూడా 1930లో. అంటే మళ్ళీ 95 సంవత్సరాల తర్వాత శుభ్మన్ గిల్ ఆ రికార్డును సమం చేసి బ్రాడ్మెన్తో పాటుగా 4 సెంచరీలతో ఆయన సరసన నిలిచాడు. మరొక్క సెంచరీ సాధిస్తే Gill Bradman 100 ఏళ్ల రికార్డును కూడా తుడిచిపెట్టేసే అవకాశం ఉంటుంది. మరోవైపు world number 1 test allrounder Ravindra Jadeja అయితే the great Garryfield Sobers సరసన నిలిచాడు. నిన్న మాంచెస్టర్లో కొట్టిన సెంచరీతో జడ్డు సోబర్స్తో సమానంగా నిలిచే అరుదైన ఘనతను సాధించాడు. అదేంటంటే 6 అంతకంటే తక్కువ స్థానంలో వచ్చి ఇంగ్లాండ్లో 9 హాఫ్ సెంచరీలు చేసిన తొలి విదేశీ బ్యాటర్గా ఇప్పటివరకు సర్ గ్యారీఫీల్డ్ Sobers పేరు మీద రికార్డు ఉండేది. అలాంటిది నిన్న మాంచెస్టర్ ఇన్నింగ్స్తో జడ్డు సోబర్స్తో సమానంగా 9 హాఫ్ సెంచరీలు కొట్టిన విదేశీ బ్యాటర్గా నిలిచాడు. పైగా ఇంగ్లాండ్లో 1000కి పైగా పరుగులు చేసిన లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ అంటే Garryfield Sobers and Ravindra Jadeja మాత్రమే. అలా Gill, జడ్డు ఇద్దరూ కూడా ఇద్దరు లెజెండరీ క్రికెటర్లతో సమానంగా టెస్ట్ రికార్డులను నమోదు చేశారు.